అరే బద్మాష్, ఈ బ్రతుకు ఈ గూడెం ప్రజలదిరా. ఈ ఒంట్లో ప్రవహించే నెత్తురు వాళ్ళ కష్టంరా. నేను తినే తిండి వాళ్ళు పెట్టిన భిక్షరా. అలాంటి అమాయకుల్ని అన్యాయంగా నరికి చంపారు కదరా. పిలవరా భగవాన్ గారిని, వాడి రక్తంతో గూడాన్ని పునీతం చేస్తా. వాడి అవయవాలను అస్థికలుగా మార్చి వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరుస్తా.
అహంకారంతో రెచ్చిపోతున్నావు. నీ అవయవాలు అస్థికలుగా మారకుండా చూసుకో.
బెదిరిస్తున్నావా?
హెచ్చరిస్తున్నా. మా దారికి ఎవరంటే వచ్చినా సజీవ దహనం చేస్తా.
రాక్షసుల్లా ప్రవర్తించి రక్తపాతం సృష్టించి 10 మంది అమాయక ప్రజలను మంటల పాలు చేశారు కదరా. అలాంటి మిమ్మల్ని బ్రతకనిస్తే ఈ భూదేవి రక్తంతో తడిచిపోతుంది. అందుకే మిమ్మల్ని అంతం చేస్తాను.
ప్రదీప్, మమ్మల్ని అంతం చేయటం అంత ఈజీ కాదు. ఆ భగవంతుడి వల్ల కూడా కాదు.
పైన ఉన్న ఆ బ్రహ్మ గీత గీస్తాడు, కింద ఉన్న ఈ పరబ్రహ్మ నీ తలరాత మారుస్తాడు. ఈ భూమి మీద జీవించే హక్కు ఆ బ్రహ్మ నీకిస్తే, నీ మరణాన్ని శాసించే హక్కు పరబ్రహ్మ లాంటి ఈ ప్రదీప్ దే.
నీకన్నా భగవంతుడు, నీకన్నా శక్తివంతుడు ఎంతో మందిని తిరగరాసిన ఘనత మాది, మా భగవంతుడు.
తరాలు మారినా యుగాలు మారినా యుగధర్మం ఒకటే. సమత మమత సాటడానికి, సహనం త్యాగం నేర్పడానికి, శాంతి స్థాపన చేయడానికి, ధర్మం నిలపడానికి, నీలాంటి రాక్షసులను అంతం చేయడానికి ఎంతో మంది దేవతలు అవతరించారు.
అయితే మా మాట ఏంటంటావు?
ఎస్, కంసుడిని వధించడానికి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు పుట్టాడు. రావణుని తెల్లరగడానికి త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు పుట్టాడు. హిరణ్యాక్షుడిని అంతమొందించడానికి ఉగ్ర నరసింహుడు పుట్టాడు. ఇప్పుడు ఈ కలియుగంలో ఈ రాక్షస రాజ్యంలో నీలాంటి రాక్షసులను అంతం చేయడానికి ఆ దేవతామూర్తుల శక్తిని కూడా కట్టుకొని ఈ ప్రదీప్ అవతరించాడు.
ఈ సృష్టి శాసనాధికారం ఆ భగవంతుడు అయితే, ఈ శాసనాధికారం, ఈ రాజ్యాంగం శాసనాధికారం మాది, ఆ భగవంతుడు అది.
ఒకడి జీవితాన్ని శాసించే హక్కు నీకెవడిచ్చాడ్రా లుచ్చా?
నా వండి మీద పడ్డ తప్ప నీ జీవితం మీద పడకుండా చూసుకో.
రే, ఆ భగవాను గాడికి చెప్పు, మిమ్మల్ని ఎదిరించడానికి వచ్చిన వాడు సామాన్యుడు కాడని, పిచ్చర పిడుగని.
ఈ లోపు నువ్వు బతుకుంటే కదరా. ఏ ఈ అహంకారంతో రెచ్చిపోతున్నాడు, లేపేయండిరా.
అరే లుచ్చా, నీలాంటి బచ్చగాళ్ళను ఎంతో మందిని చూశాను రా. ఆ భగవాను గాడికి చెప్పు, వాడి మూతి మీద మలిసింది మీసమే అయితే ఆ మీసానికి రోసమే ఉంటే రణరంగంలో అడుగు పెట్టమను, అడ్డంగా నరికేస్తా వస్తా.
అమ్మయ్యా వచ్చేసారా? అసలు మీకోసం ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా మీకు?
దేనికి?
అబ్బా ఏంటండి అలా అంటారు? ఈరోజు సినిమాకి తీసుకెళ్తా అన్నారుగా.
ఇప్పుడు కాదులే స్వప్న, తర్వాత ఎప్పుడన్నా వెళ్దాం.
లేదు, అదేం కుదరదు, ఇప్పుడే వెళ్దాం.
ఇప్పుడు కాదని చెప్పాను కదా.
ఏంటండి అలా కోపడుతున్నారు? మీకు ఇష్టం ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే లేదు. ఎందుకంత కోపడుతున్నారు?
కోప్పడకు స్వప్న,
ఇంట్లో ఉన్న భార్యతో ప్రేమగా మాట్లాడడం రాదు, హాస్టల్లో ఉన్న కొడుకుని పలకరించడానికి వెళ్ళేంత తీరిక లేదు. ఏం మనిషో ఏంటో మీరు.
నా మనసు ఆవేదనతో కుంగిపోతుంది స్వప్న, నన్ను విసిగించకు. మన రామయ్య కుటుంబంతో పాటు 10 మంది అమాయకులు వాళ్ళ రాక్షసత్వానికి బలైపోయారు.
ఎంత ఘోరం జరిగిపోయిందండి. ఇందాక రామయ్య వచ్చి ఒక్క ముద్ద అన్నం అడిగితే నేను పెట్టలేకపోయాను.
ఏంటి, రామయ్య ఇక్కడికి వచ్చాడా? అన్నం అడిగితే పెట్టను పోమన్నావా? నువ్వు మనిషివా పశువా?
అది కాదండి, నేనేదో ధ్యాసలో ఉంటే వచ్చి ముష్టి వాళ్ళ ఒకటే గోల చేస్తుంటే అందుకని.
ఏం కూశావే?
రామయ్యను ముష్టివాడంటావా? ఆ ముష్టివాడు పెట్టిన తిండి తినేనే నేను ఇంతటి వాడినయింది. ఆ పేదవాళ్ళు పెట్టిన భిక్షేనే నా ఈ చదువు సంస్కారం. వాళ్ళు చూపించిన జాలి దయనే నా ఈ ఆస్తి ఐశ్వర్యం.
ఏమండి
ఒక్కడో అనాథగా బతకాల్సిన నన్ను ఈ గూడానికి తీసుకొచ్చి పెంచి పెద్దవాళ్ళు చేసింది ఆ గూడెం ప్రజలు. అలాంటి వాళ్ళు ఆదరించి వస్తే నువ్వు ధిక్కరించి పంపుతావా?
ఏమండి, మీరు సంపాదించిందంట వాళ్ళకే పెడుతుంటాయి, రేపు మా పరిస్థితి ఏంటి?
ఇప్పుడు నీకు వచ్చిన నష్టమేం లేదుగా.
ఏమో ముందు ముందు రోజుల్లో వస్తే ఏం చేయాలి?
ఎప్పుడో వస్తుందని ఏదో జరుగుతుందని నమ్మిన వారిని మోసం చేస్తామా?
ఇదేదో బాగుందండి, మోసం చేయడం ఎలా అవుతుందండి? బ్రతకడానికి ముందు జాగ్రత్త పడుతున్నాను అంతే.
నేను బ్రతికుండగా అలాంటి రోజు నీకు రానివ్వను.
అలాని ఎలా అంటున్నారు? అదే పరిస్థితి రేపటి రోజున మీకు కూడా వస్తే?
స్వప్న,
అవునండి, 10 మందిని బాగు చేయాలన్న సద్బుద్ధి మీకున్నా దాన్ని చూస్తూ ఓర్పుగా సహించే ఓర్పు నా కాడలేదు. ఇక ఆపై మీ ఇష్టం,
అయితే నీకు ఇంత కష్టంగా ఉందన్నమాట.
అదంతా మీ ఇష్టానికే వదిలేస్తున్నాను.
నా ఇష్టం ఒకటే, ఈ గూడెమే ఒక దేవాలయం. ఈ గూడెంలో ఏ దుష్టశక్తి ప్రవేశించాలని చూసినా దాన్ని అంతం చేసే వరకు నేను నిద్రపోను.
అయితే నా నిర్ణయం కూడా వినండి. ఏదైనా కానీ మీరు తీసుకునే నిర్ణయం బట్టే నా నిర్ణయం కూడా ఆధారపడి ఉంటుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి.
స్వప్న, స్వప్న!
రేయ్, ఎవర్రా ఎవర్రా నన్ను ఎదిరించడానికి వచ్చిన మనగాడు? ఎవర్రా ఎవర్రా నన్ను ఎదిరించడానికి వచ్చిన మనగాడు? ఎవర్రా ఎవర్రా నన్ను అంతం చేస్తానన్న వీరుడు? రమ్మను నా తమ్ముంటే. ఈ శక్తి ముందు ఎవడైనా తల వంచక తప్పదు. కాదని కన్నెర్ర చేస్తే అడ్డంగా అడ్డంగా నరికేస్తా.
వాడు మహంచే సామాన్యుడు కాదన్నా.
నాగు, ఏంట్రా సత్తు మాటలు మాట్లాడుతున్నావు?
రెచ్చిపోతే చచ్చిపోతాడని చెప్పి వార్నింగ్ ఇచ్చాడన్నా.
చచ్చిపోతే చచ్చిపోతాడని చెప్పు.
సాగడానికి పుట్టలేదు, మీలాంటి వాళ్ళని చంపడానికి పుట్టాడని హెచ్చరించి వెళ్ళాడన్నా.
నన్ను చంపడమా? నన్ను చంపడమా? ఈ భగవాన్ రే నాగు, ఈ భగవాన్ పులి, చిరుత పులి లాంటి వాడు. వాడి అంచనాలను తారుమారు చేసి వాణ్ణి శ్మశానంగా సమాధి చేస్తాను.
చెప్పరా. సింహాలా గర్జించి విప్లవకారుల్ని నా చేతులతో నరికి పారేశా. అలాంటి నేను ఆఫ్టర్ ఆల్ ఒక అనామకుడికి భయపడటమా? No, never.
శత్రువులు తక్కువ అంచనా వేయడం మంచిది కాదన్నా.
ఈ భగవాన్ దాదా చండ శాసనుడు వాడి అంచనాలను తారుమారు చేసి వాణ్ణి సమాధి చేయకపోతే నేను మనిషినే కాదు. ఏ నాకు వెళ్ళి వాడి సావు ముహూర్తం చూడు. వాణ్ణి అంతం చేసే ఆదిశక్తిని నేను రెడీ చేస్తాను.
సరేనన్నా, ఓకే.